నువ్వు గర్భాన్ని ధరిస్తావయ్యా, నా హాగరు నా దాసి అయినటువంటి హాగరు అని చెప్పేసి ఒక సలహా ఇచ్చిందండి. ఈ లోపల ఏం జరిగిందంటే హాగరు గర్భాన్ని ధరించడం మొదలుపెట్టిందండి. గర్భం ధరించిన తర్వాత ఇప్పుడు ఏమొచ్చిందంటే సారాకి కుళ్ళొచ్చింది. నాకెంత బతికేది, నేను చెప్పినటువంటి మాటల్లో నడిచేటువంటిది ఇప్పుడు గర్భాన్ని ధరించింది అని అనగానే, నా యజమానుడితో గర్భాన్ని ధరించింది అని అనగానే ఆవిడకి పెద్ద లేవులు వచ్చేద్దని చెప్పేసి ఇప్పుడు ఏం చేయడం మొదలు పెట్టిందంటే హింసించడం మొదలు పెట్టిందండి. బైబిల్లో ఏమని ఉంటదంటే నాలుగో వచనాన్ని కనుక మనం చదివినట్లయితే చూడండి, చివరిలో చూసినట్టే, దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాని దాయను. చూడండి, నీచమైన దానిని అని అంటే హాగరుని ఈ సారా ఏ విధంగా ట్రీట్ చేస్తుందో చూడండి. చాలా నీచమైనటువంటి దానిగా ట్రీట్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు ఏమనుకున్నదంటే ఇక్కడ ఉండడం నా వల్ల కాదు, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, ఈ కష్టాన్ని నేను భరించలేకపోతున్నాను, ఈవిడ పెడుతున్నటువంటి టార్చర్ నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి నాకు ఎవరు దిక్కున్నారు అని చెప్పేసి ఎక్కడికి పోయిందంటే హాగరు అరణ్యంలోకి వెళ్ళిపోయిందండి. అరణ్యంలోకి వెళ్ళిపోతే అరణ్యములో ఒక చోట కూర్చుంటే అక్కడికి యెహోవా దూత వచ్చి అన్నది, హాగరు నేను నిన్ను చూచాను, హాగరు నీ పరిస్థితిని నేను అర్థం చేసుకున్నాను, హాగరు నువ్వు ఏ కష్టము గుండా వెళ్ళావో, ఎటువంటి అవమానాన్ని నువ్వు పొందుకుంటున్నావో నేను చూచాను. హాగరు నేను చూచుచున్నటువంటి దేవుడను, నీకు నేను అన్యాయము చేసేటువంటి దేవుడను కాదు అని యెహోవా దూత ఎవరికి ఆజ్ఞాపించడం జరిగిందంటే హాగరుకు ఆజ్ఞాపించడం జరిగింది. చూడండి, మనకున్నటువంటి పరిస్థితుల్లో కూడా, మనకున్నటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో మన పరిస్థితులు మనకి సానుకూలంగా లేనప్పుడు, మన పరిస్థితులు మనకి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం కూడా ఏమైపోతామంటే హాగరులాగే ఉంటాము, ఒంటరి వాళ్ళు అయిపోతూ ఉంటాము, నా పక్షంగా ఎవరు లేరు అని చెప్పేసి మనం కూడా కృంగిపోతూ ఉంటామండి హాగరు వలె. హాగరు జీవితంలో అదే జరిగింది. కానీ యెహోవా దూత ఏం చేసిందంటే హాగరు యొక్క జీవితంలో నేను చూచుచున్నటువంటి దేవుడును, నీ పక్షంగా నిలబడి నేను వ్యాజ్యమాడేటువంటి దేవుడు, నేను నీకు ఏమాత్రం కూడా అన్యాయం చేసే దేవుడును కాదు అని చెప్పేసి హాగరిని యెహోవా దూత ఏం చేసిందంటే ఓదార్చడం జరిగిందండి. ఈరోజు నువ్వు కూడా అదే పరిస్థితిలో ఉన్నావేమో, నువ్వు కూడా ఒంటరితనంలో ఉన్నావేమో, లేకపోతే నీకున్నటువంటి పరిస్థితుల్లో నువ్వు జయించలేక ఒంటరితనంలో ఉండిపోయి కృంగిపోయి ఏడుస్తున్నావేమో. దేవుడు ఏమన్నాడంటే, నేను ఎల్రోయి దేవుణ్ణు, నేను చూచుచున్నటువంటి దేవుడను, నీ పరిస్థితులు నేను చూచి అర్థం చేసుకోగలిగినటువంటి దేవుడను అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ కూడా దేవుడు ఏమి ఇస్తున్నాడంటే ఆదరణ ఇస్తున్నాడండి, ఆదరణ ఇస్తున్నాడు. చూడండి, సారా తనకి అన్యాయం చేసింది ఓ పక్క ఒక విధంగా ఆలోచన చేయాలంటే, కానీ దేవుడు ఏం చేస్తాడంటే, యెహోవా దూత ఏం చేసిందంటే న్యాయం ఏ విధంగా చేసింది? గర్భాన్ని అయితే ధరించింది. తన పుట్టబోయేటువంటి కుమారుడి ద్వారా చాలా విస్తరించజేస్తాను నేను, జనాన్నంతటిని కూడా జనాంగాన్నంతటిని కూడా నేను విస్తరింపజేస్తానని చెప్పేసి ఒక ఆశీర్వాదాన్ని పలికాడు. చూడండి, ఈరోజు ప్రపంచంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి వాళ్ళు ఎవరండి? ముస్లిమ్సా, క్రిస్టియన్సా, లేకపోతే బౌద్ధులా, సిక్కులా, లేకపోతే ఎవరండి? క్రైస్తవులే ఎక్కువ. తర్వాత జనరేషన్ ఎవరు కనిపిస్తారండి? ముస్లిమ్సే కనిపిస్తారండి. కేవలం ఎవరిని బట్టి అంటే ఇష్మాయేలుని బట్టి అండి. ఇష్మాయేలు అంటే ఎవరండి? హాగరు గుర్తుకు రావాలి. ఈ హాగర్ని దీవించినటువంటి వాళ్ళు ఎవరండి? దేవుడేనండి. చూడండి, న్యాయం ఎలా చేశాడో చూడండి. దేవుడు ఆయన చూచి ఏదో ఊరికినే చూచి వెళ్ళిపోయేటువంటి దేవుడు కాదైనా. మనుషులుగా మనం అది చేస్తూ ఉంటాం. ఏదైనా కష్టం వస్తే అప్పటి వరకు మనకి కష్టాల్లో ఉండి తోడుగా ఉండి నీడగా ఉండి ఆదరించినటువంటి వ్యక్తులు మనం ఏం చేస్తూ ఉంటామంటే అప్పటి వరకు చూచి నా వల్ల కాదురా, నాకే పరిస్థితులు బాగాలేదురా అని చెప్పేసి చేతులు దులిపేసుకుంటాం. కానీ దేవుడు పైనుండి చూస్తున్నాడండి. అందుకనే ఎల్రోయి అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే చూచుచున్నటువంటి దేవుడు.
చూచుచున్న దేవుడు.
ఈ ఎల్రోయి అనేటువంటి మాట హిబ్రూ వర్డ్స్, జాగ్రత్తగా గమనించండి. హిబ్రూ వర్డ్స్, నేను చెప్పబోయేటువంటి పేర్లన్నీ కూడా హిబ్రూ వర్డ్స్, అంటే దేవుడికి ఇవ్వబడినటువంటి పేర్లు ఇవన్నీ కూడా. రెండో పేరు రెండో పేరు కూడా మీకు తెలియచేస్తాను.